గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈ వీడియోలో గ్రూప్ వన్ రిజల్ట్స్ సంబంధించినటువంటి వివాదం గురించి మనం తెలుసుకోబోతున్నాం. మనకు జూన్ ముప్పైన దీనికి సంబంధించినటువంటి హియరింగ్ ఉన్నది కదా, ఆ హియరింగ్లో ఏమవుతుంది, మరి నిజంగా గ్రూప్ వన్ మెయిన్స్లో అవకతవకలు జరిగినాయా లేదా అనేసి మనకు నిన్న కూడా ఒక కేసు వేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే హైకోర్టులో డజన్ల కొద్ది కేసులు పడడం రావడం జరిగిందండి. డజన్ల కొద్ది కేసులు అండి. మనం దీని ఒక్కటే చూస్తున్నాము. గతంలో రీ ఎవాల్యుయేషన్ సంబంధించినటువంటి దానిపైన చాలా కేసెస్ జరిగినాయి, అవకతవకలు జరిగినాయి అనేసి డజన్ల కొద్ది కేసులు అయినది. మరి న్యాయం ఏంటిది, అన్యాయం ఏంటిది కనుక చూసుకున్నట్లయితే నిజంగా గ్రూప్ వన్ మెయిన్స్లో అవకతవకలు జరిగినాయా లేదా అనేది ఇప్పుడు ఒక అనుమానమేనా అనేది ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది అనమాట. మరి ఎప్పటికైనా ఏ సిచ్యువేషన్లో అయినా ఏ సందర్భంలో అయినా ఫైనల్గా గెలిచేది న్యాయం మాత్రమే గెలుస్తుంది సార్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనము ఎప్పుడు తప్పు చేసినైనా ఆ తప్పుకు సంబంధించినటువంటి దేవుడు ఏదో ఒక రూపంలో మనకు చూపిస్తాడు. సో ఇప్పుడు హైకోర్టులో కూడా ఇన్ని డజన్ల కొద్ది కేసులు పడ్డా కూడా మరి ఖచ్చితంగా ఇవాళ కాకపోయినా రేపటి రోజైనా సరే న్యాయమే గెలుస్తుంది సార్. ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది. మరి గ్రూప్ వన్ రిజల్ట్స్లో మరి అవకతవకలు జరిగినాయి అనేది నిర నిర్ధారణ నిజ నిర్ధారణ జరిగిన తర్వాత మరి ప్రూఫ్స్ హైకోర్టు కావాల్సింది మేజర్గా ఏంటిదంటే దీనికి సంబంధించినటువంటి అవకతవకలు జరిగినాయంటే దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ సహా సాలిడ్ ప్రూఫ్స్ సహా ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు ఆ ప్రూఫ్స్ను పరిగణన తీసుకొని మరి నిజంగా అబద్ధం నిజంగా అవకతవకలు జరిగినాయా లేదా అనే దానిపైన తీర్పు లోబడి ఉంటుందన్నమాట. మొత్తానికైతే అనుమానాలు ఇక్కడ పనికిరావండి. కావాల్సింది హైకోర్టుకి ఏంటిది అంటే ప్రూఫ్స్ కావాలి, ఎవిడెన్స్ కావాలి. సో ఆ తప్పు జరిగింది అనడానికి ఖచ్చితంగా ప్రూఫ్స్ అయితే ఉంటే మాత్రము ఖచ్చితంగా అది ఫేవర్గా మన స్టూడెంట్స్కి రావడం జరుగుతుంది. ఇన్ కేసు జస్ట్ అనుమానాలతోనే అనుకుంటే మరి ఖచ్చితంగా అది టీజీపీఎస్కే ఫేవర్ అవుతుంది. మొత్తానికి అయితే చూసాం సార్, గత two three weeks backs one month back కనుక చూసుకున్నట్లయితే ఈ హైకోర్టులో చాలా గ్రూప్ వన్ కేసులు పడ్డాయి. అటు పిటిషనర్ తరపునటువంటి వాదనలైనా సరే, ఇటు టీజీపీఎస్సీ వాదనలైనా సరే చాలా చాలా హోరాహోరీగా జరిగినాయి. మరి మొత్తానికైతే జడ్జి గారు మరి దీనిని పోస్ట్ పోన్ చేసి జూన్ లెవెన్కి పెట్టారు సమ్మర్ హాలిడేస్ కారణంగా. మళ్ళీ జూన్ లెవెన్ తర్వాత మళ్ళీ రీసెంట్గా మనకు జూన్ ముప్పై వరకు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో మొత్తానికైతే తెలంగాణ గ్రూప్ వన్ రిజల్ట్స్ వివాదము ఒక లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చిందండి. మరి దాదాపుగా టెన్ ఇయర్స్ నుంచి, ఓకేనండి, టెన్ ఇయర్స్ నుంచి లేనటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇప్పుడు వచ్చింది. అది కూడా ఈ యొక్క న్యాయమైన చిక్కులతోనే ఉన్నది. మరి దీనికి సంబంధించినటువంటి మరి పూర్తిగా మరి ఏమవుతుందో కనుక చూసుకున్నట్లయితే జూన్ ముప్పై వరకు వేచి ఉండాల్సిన పరిస్థితి ఉన్నదన్నమాట. మరి తెలంగాణ ప్రభుత్వము మరి ఏం చేస్తుంది? గ్రూప్ వన్ ఖచ్చితంగా భర్తీ చేస్తుందా, లేకపోతే ఇది కూడా మెయిన్స్ తర్వాత క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉన్నదా అంటే మనం జూన్ ముప్పై వరకు చూడాల్సిన అవకాశం ఉన్నది. ఖచ్చితంగా ప్రూఫ్స్ ఉంటే మరి క్యాన్సిల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. లేకపోతే మరి యథావిధిగా మనకు రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. రిజల్ట్స్ ఇచ్చారు, ఆల్మోస్ట్ అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా మరి మనకు జూన్ ముప్పై వరకు హియరింగ్ ఉన్నది కాబట్టి ఆ రోజు వరకు వేచి చూడాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిది అనేది తర్వాత మనకు ఉంటుంది కాబట్టి చూడాలి సార్. ఇదండి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.